చలాన్లపై డిస్కౌంట్ అరవై నుంచి తొంభై శాతం ప్రకటించే ఛాన్స్. ఈ నెల ఇరవై ఆరు నుంచి జనవరి పది వరకు అమలు. ఈ చలాన్ వెబ్సైట్ ను అప్డేట్ చేస్తున్న పోలీసులు. డిస్కౌంట్ పై గైడ్ లైన్స్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్. ఈ ఏడాది నాలు నలభై నలభై ఏడు లక్షల ఇరవై ఐదు వేల ఎనభై తొమ్మిది ట్రాఫిక్ కేసులు నమోదు. పెండింగ్ లో ఉన్న ట్రాఫిక్ చలాన్లు నిన్ననే మనం వైఆర్టీవీ అందరికంటే ముందు అందరికంటే ముందు చెప్పింది ట్రాఫిక్ చలాన్ల పై ఒక డిస్కౌంట్ రాబోతా ఉంది. దయచేసి ఎవరైతే తమ బండ్ ద్విచక్ర వాహనంలో కానీ, తోపుడు బండ్ల మీద కానీ, లేకపోతే ఫోర్ వీలర్ మీద కానీ ఎక్కడైతే అమౌంట్ ఉందో వాళ్ళు డిస్కౌంట్కి డిస్కౌంట్ని యూజ్ చేసుకోండి. ఎందుకంటే గత గతంలో పెట్టినప్పుడు నలభై ఐదు రోజుల్లోనే మూడు వంద మూడు వందల కోట్లు వచ్చినట్టుగా సమాచారం ఇచ్చింది నిన్న దిశ డైనమిక్. నెక్స్ట్ ఆదాబ్ హైదరాబాద్ పేపర్ తీసుకున్నట్టయితే ఆజ్ కీ బాత్. ఏమైందో ప్రతిపక్ష నాయకులకి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి వచ్చి నెల రోజులు కూడా కాకపాయే, హామీలు ఇంకా అమలు కాకపాయే అని ఎగబడతా ఉన్నారు. పెళ్ళైన నెలకే కొడుకు పుట్టాలి, పుట్టిన గంటకే పరిగెత్తాలంటే ఎలా? ప్రతిపక్ష నాయకులకు బీపీ షుగర్ ఉన్నట్టున్నాయి, అసలు ఆగుతలేదు. మీరు అధికార పక్షంలో ఉన్నప్పుడు మొత్తం పనులు ఒకే రోజు చేసినట్టు మాట్లాడుతున్నారు. ఎందుకు సార్ ఈ డ్రామాలు? మీ పాలన బాగాలేకనే కదా ప్రజ ప్రజలు వాళ్ళను ఆశీర్వదించింది, దాన్ని మీరు స్వాగతించాలి. అంతేకాని ఇలా చేసుకుంటూ పోతే ప్రతిపక్షంలో ఉండడం కూడా కష్టమే. నిజానికి కూడా భారతీయ భారత రాష్ట్ర సమితి ఉరుకులాడుతుంది. ఎట్లుందంటే కాంగ్రెస్ పార్టీ ఇంకెప్పుడు చేస్తుంది ఇంకెప్పుడు చేస్తుంది, పెళ్ళైన నెలకే పెళ్ళైన నెల పెళ్ళైన నెలకే ఇక్కడ అన్న సెటారికల్గా చాలా సెటారికల్గా రాసిండు. పెళ్ళైన నెలకే కొడుకు పుట్టాలి, పుట్టిన గంటకే పరిగెత్తాలంటే ఎలా అంటూ కూడా మంచి సెటారికల్ వార్త ఆజ్కి బాత్ తీసుకొచ్చింది ఆదాబ్ హైదరాబాద్. కాకపోతే మిమ్మల్ని వద్దు అనుకుంటేనే కదా సారు వేరే వాళ్ళని ఆశీర్వదించిందంటూ కూడా.